సో ఏమైనా భయపడుతున్నారా? రేవంత్ రెడ్డి ఇచ్చిన నోటీస్ భయపడే ఈ ప్రజెంటేషన్ అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి నోటీసులకు భయపడలేదు, రేవంత్ రెడ్డి తాటాకు చప్పులకు భయపడలేదు, రేవంత్ రెడ్డి నోటికి కూడా భయపడేది లేదు. రేవంత్ రెడ్డి అనేటోడే భయపడి నిన్న ఆలేరు సభ పెట్టుకున్నాడు. సభ పెట్టుకున్నాడు 20 నెలల్లో ఏం చేసిండు? 20 నెలల్లో నేను ఏం చేసిన ప్రజలకు, 20 నెలల్లో నేను నా ప్రజలు, తెలంగాణ ప్రజలు నన్ను ఏ విధంగా ఆశీర్వదిస్తారు, అభిమానిస్తారు అని చెప్పుకోవాలి. ఆ సభ పెట్టుకొని కూడా ఆ సభ సాక్షిగా kcr గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకున్నాడు. అంటే ఆకాశం మీద ఉమ్మితే ఆయన మీదనే పడుతుందని ఇంకా ఇంకా తెలుసుకోలేకపోతున్నాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎందుకు భయపడతాడు? ఆయన అధికారంలో ఉన్నాడు, ఇంకా 4 ఏళ్ళు ఆయనే అధికారంలో ఉంటాడు. ఆయన ఎందుకు భయపడతాడు మీకు?
ఇప్పుడు ఎందుకు భయపడతాడు, ఏంది భయపడుతున్నాడు అనేది మీరు అన్ని గమనిస్తూనే ఉన్నారు కదా. భయపడే brs brs అనే నామజపం చేస్తాడు, భయపడే kcr kcr అని నామజపం చేస్తాడు. అది తెలంగాణ ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు.
ఇప్పుడు మీ నాయకులకి ఇద్దరికి నోటీసులు ఇచ్చినారు, హాజరు అవుతున్నారా?
ఎందుకు గారు హాజరైతామని చెప్తున్నారు, హాజరైతారు. మీకేమన్నా డౌట్ ఉందా?
మాకేం డౌట్ లేదు.
మరి మేము భయపడేది లేదు, భయపడే ప్రసక్తి లేదు.
అంటే మనం భయపడే ఇటువంటి ప్రజెంటేషన్ పెట్టుకో.
మేము భయపడేది ఉంటే తెలంగాణ రాష్ట్రం ఎట్లొచ్చేది? మేము భయపడేదే ఉంటే చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకొచ్చేటోడు? మేము భయపడేదే ఉంటే ఢిల్లీ మెడలు ఏ విధంగా వంచేటోడు? మాకు భయం లేదు కాబట్టే అన్ని వంచినాము, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం.
సో
భయపడుతున్నది, భయపడుతున్నది, భయపెడుతున్నది కూడా అంటే వాళ్ళు వాళ్ళే భయపడుతున్నారు, వాళ్ళు వాళ్ళే భయాలు పెట్టుకుంటున్నారు. congress బీజేపీ వాళ్ళు రెండు కలిసి kcr గారికి భయపడుతున్నారు.
సో 100.
kcr గారు ఏం చేస్తారు రేపు, ఇంకా ఎందుకు మౌనంగా ఉంటున్నారు, ఆ మౌనం వెనుక ఎంత ప్రళయం వస్తుందో అని భయపడుతున్నారు.
ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్నా కానీ ఇంకో 3-4 ఏళ్ళ తర్వాతనే కదా, అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఏమైనా చేయగలుగుతారు.
అంటే అధికారంలో లేకపోతే ప్రజలకు అండగా నిలబడలేరా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో brs పార్టీ
అధికారంలో లేకపోతే ప్రజలకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయం మీద పోరాటం చేయలేరా? అధికారంలో ఉంటేనే చేస్తారు అని ఏ విధంగా అనుకుంటున్నారు మీరు? అధికారంలో లేకపోయినా కూడా లగచర్ల లంబాడి బిడ్డలకు న్యాయం చేయలేదా? అధికారంలో లేకపోయినా కూడా రుణమాఫీ ఎప్పుడు చేస్తావు రేవంత్ రెడ్డి, రుణమాఫీ ఎక్కడ చేసినావు రేవంత్ రెడ్డి అని అడుగుతలేమా? అధికారంలో లేకపోయినా కూడా రైతు బీమా ఎందుకు కడతలేవు రేవంత్ రెడ్డి, రైతు భరోసా ఇస్తా అన్నావు ఎందుకు ఇస్తలేవు రేవంత్ రెడ్డి అని భయపడతలేమా? అధికారంతో ఏదో చేస్తాం అనుకుంటారు, అధికారం ఉన్నదని వాళ్ళే భయపడతారు, మమ్మల్ని భయపెడదామని చూస్తున్నారు, మేము భయపడుతున్నాము అనేసి అపోహ పడుతున్నారు.
ఓకే.
మాకు అస్సలు భయం లేదు, భయపడము. మేము ఎక్కడున్నా భయం పెట్టేటోళ్ళమే. నిక్కదీసి నువ్వు చేస్తున్న అసత్య ప్రచారాలను నీకు ఎప్పటికప్పుడు తిప్పి కొట్టేటోళ్ళమే మేము.
ఇప్పుడు.